ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు సహజమని, ఎంత పెద్ద నాయకుడైనా ఒక్కొక్కసారి ఓటమి పాలు కావడం సర్వసాధారణమని, ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు ప్రతిపక్ష హోదాలో ఉన్నవారికి ఉంటుందని బీఆర్ఎస్ మాజీ జెడ్పీటీసీ అధ్యక్షులు చిక్కొండ్ర శ్రీశైలం, మండల అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డిపై బుధవారం నాడు ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి మాట్లాడిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నాయకులు గురువారం నాడు జిల్లా కేంద్రంలోని మాజీ ఎమ్మెల్యే నివాసం నందు మీడియా సమావేశం నిర్వహించారు. బీఆర్ఎస్ పాలనలో మర్రి జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో నాగర్కర్నూలుకు మెడికల్ కాలేజీ, ఎస్పీ కార్యాలయం, కలెక్టరేట్, ప్రతి వాడకు సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, పట్టణ ప్రజలకు తాగునీటి సమస్య లేకుండా అభివృద్ధి చేసిన ఘనత మర్రి జనార్దన్ రెడ్డి అని, అలాంటి వ్యక్తిపై ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి ఏం అభివృద్ధి చేశారని అడగడం సిగ్గుచేటని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మాజీ పిఎస్సిఎస్ చైర్మన్ తిమ్మాజిపేట పాండు, మాజీ మార్కెట్ చైర్మన్ వెంకటయ్య, మాజీ మండల అధ్యక్షులు మాధవరెడ్డి, టీఆర్ఎస్ నాయకులు కేశవులు, విష్ణు తదితరులు పాల్గొన్నారు.
రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దేసిన వ్యవసాయం ముందరికి పడదు అని సామెత చెప్పారు పెద్దలు. మరి ఈరోజు మీరు చేస్తున్నది ఏంది? ప్రజల్ని ఎందుకు గోస పెడుతున్నారు? రైతులను ఎందుకు గోస పెడుతున్నారు? బరాబర్ మీరు రైతులను గోస పెడితే చూసుకుంటూ కూర్చోం మేము. ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడతాం. ముఖ్యంగా ఈ నాగర్ కర్నూలు కాన్స్టిట్యున్సీలో బీఆర్ఎస్ పార్టీ తరఫున మర్రి జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఉద్యమిస్తాం, ప్రజల పక్షాన నిలబడతాం. మీరెన్ని బెదిరింపులు చేసినా కూడా, మీరెన్ని అక్రమ కేసులు పెట్టినా కూడా మీకు భయపడే ముచ్చట్లేదు. మరి నిన్న మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఎమ్మెల్సీ గారు మాట్లాడుతుంటే పక్కనే ఉన్న ఒక గుంటనక్క మాట్లాడింది. మాజీ మా ప్రస్తుతం మార్కెట్ కమిటీ చైర్మన్ రమణారావు గారని, మరి ఆయన చరిత్ర ఏందో నాగర్కర్నూలు ప్రజలకు పెద్దగా తెలియదు. ఈ రోజు ఆయన చరిత్ర నేను చెప్తా. ఆయన ఏం మాట్లాడిండు? మాట్లాడితే ఒక అర్థం ఉండాలి. నీవు మా నాయకుని గురించి మాట్లాడిన తర్వాత మేము కూడా మీ నాయకుల గురించి మాట్లాడాల్సి వస్తుంది. కానీ సంస్కారం అడ్డొస్తుంది మాకు. మీరేం మాట్లాడి పొద్దున ఏడుంటాడు మర్రి జనార్దన్ రెడ్డి, మధ్యాహ్నం ఏడుంటాడు, రాత్రికి ఏడుంటాడని మాట్లాడతారా? మర్రి జనార్దన్ రెడ్డి గారు ఈ నాగర్ కర్నూలు గడ్డ మీద అడుగు పెట్టి పన్నెండు సంవత్సరాలు కావస్తా ఉంది. పది సంవత్సరాల కాలంలో నాగర్ కర్నూలు ఎంత అభివృద్ధి చేసిండో నాగర్ కర్నూలుకే కాదు యావత్ తెలంగాణ ప్రజలకు తెలుసు. మర్రి జనార్దన్ రెడ్డి ఎన్ని పార్టీలు మారిండో నాగర్ కర్నూలు ప్రజలకు తెలుసు, తెలంగాణ ప్రజలకు కూడా తెలుసు. మీ నాయకుడు ఎన్ని పార్టీలు మార మారిండో మీరు చెప్పాలనా? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కంటే ముందు మీ నాయకుడు ఎక్కడున్నాడు? మీ ఎమ్మెల్సీ గారు ఎక్కడున్నారు? తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఈ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ తరఫున బీసీ బిడ్డలు ప్రాతినిధ్యం వహిస్తే వాళ్ళను దొంగ దెబ్బ తీసి వాళ్ళ నాయకత్వాన్ని లేకుండా చేసి మీ దొర పెత్తనంతోన మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున తొంభై తొమ్మిదిలో పోటీ చేసిరు, ఓడిపోయిండ్రు. మళ్ళీ రెండు వేల నాలుగులో టీఆర్ఎస్ కండువా కప్పుకొని టీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేసిండ్రు, మళ్ళీ ఓడిపోయిండ్రు. రెండు వేల ఆరులో మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో పోయి కాంగ్రెస్ పార్టీ తరఫున జెడ్పీటీసీగా తాడూరు నుంచి కాంటెస్ట్ చేసి జెడ్పీటీసీగా గెలిచి మరి మీరు జెడ్పీ చైర్మన్ అయింది కదా, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉంది. మీరు ఈ నాగర్ కర్నూల్ని ఏం అభివృద్ధి చేసిండ్రు? చలో మీరు చెప్పండి, మీరు జెడ్పీ చైర్మన్ గా ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి చేసిరో, మేము మా ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు పది సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చేసిండో చర్చకు మేము సిద్ధం. ఈ రమణారావు మాట్లాడింది కదా, చర్చకు ఏడ కూర్చుందామని, ఏడికైనా సిద్ధమే మేము చర్చకు. మా నాయకుడు ఎంత అభివృద్ధి చేసిండు, మీ నాయకుడు ఎంత అభివృద్ధి చేసిండు. పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే జెడ్పీ చైర్మన్ గా ఉన్నారు. ఎంఏ తొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండి రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాగానే మళ్ళీ రెండు వేల పదహారులో కాంగ్రెస్ పార్టీ నుంచి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చింది. పొద్దున పోతానా, మధ్యాహ్నం పోతానా, రాత్రికి పోతానా ఉండేది ఎవరు? రెండు వేల పదహారులో బీఆర్ఎస్ లోకి వచ్చి ఏడెనిమిది సంవత్సరాలు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉండి కేవలం తన కొడుకును ఎమ్మెల్యేగా నిలబెట్టేటందుకు మాత్రమే మర్రి జనార్దన్ రెడ్డి గారి మీద లేనిపోని అభాండాలు చెప్పి, లేనిపోని సాకులు చెప్పి కొడుకును ఎమ్మెల్యేని చేసుకోవడానికి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలకు పోయి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేకు పోటీ చేసి ఏదో అదృష్టం కొద్దీ కాంగ్రెస్ గాలిలో గెలిచి ఈరోజు మీరు గొప్పలు చెప్పుకుంటున్నారు. మరి మీ నాయకుడు ఎమ్మెల్సీ గారు ఎన్నిసార్లు పోటీ చేసి ఎన్నిసార్లు గెలిచిండు? మా నాయకుడికి సిగ్గు లేకపోతే మరి మీ నాయకుడికి మీ నాయకుడికి ఏముందో అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. ఇలా నాగర్ కర్నూలు శ్మశానం అయింది అని మాట్లాడుతున్నారు. నాగర్ కర్నూలుకు అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడరే మర్రి జనార్దన్ రెడ్డి. దయచేసి నేను గౌరవ ఎమ్మెల్సీ గారికి, ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, తస్మాత్ జాగ్రత్త, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి రమణారావు గారితోన. ఎందుకంటే నమ్మినోళ్ళను నట్టేట ముంచడము, కుట్రలు చేయడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. వాళ్ళ మామను ముంచిండు, వాళ్ళ చిన్నాయనను ముంచిండు. ఇలా మార్కెట్ చైర్మన్ మీరు ఇచ్చిరు కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మిమ్మల్ని కూడా ముంచుతాడు. చాలా జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు నీ మనుషులు పెట్టి కొల్లాపూర్ చౌరస్తాలా, మంతటి చౌరస్తాలా, బిజినపల్లి చౌరస్తాలా, నాగర్ కర్నూలు నుంచి పోయేటువంటి వడ్ల లారీలు కావచ్చు, బియ్యం లారీలు కావచ్చు, రాత్రిపూట డబ్బులు వసూలు చేస్తలేవా? ఆ డబ్బులు వసూలు చేసే క్రమంలో మిల్లులతో నీ మనుషులకు గొడవ అయింది నిజం కాదా? కొట్టుకొని పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టుకున్నది నిజం కాదా? ఇవన్నీ మీ నాయకులకు తెలియకపోవచ్చు, మాకు తెలుసు. మేము చెప్తున్నా చూడు నీ చరిత్ర. ఇలా నాగర్ కర్నూలు మార్కెట్ ని గతంలో ఎట్లున్నది, నీ వచ్చిన తర్వాత మార్కెట్ లో రైతులు కావచ్చు, అదే విధంగా వ్యాపారస్తులు కావచ్చు, నిన్ను తిట్టనోడు లేడు. ఇవాళ ముద్దునూరులా నువ్వెంత ఘనత, ఎంత చరిత్ర తీసుకుంటున్నావు? ఇవాళ నీకు ఏం అధికారం ఉందని ఇలా మరుగుదొడ్లలో అవినీతి జరిగిందని చెప్పి ఐదారు నెలల నుంచి నేను ఎంపీడీఓ గారికి, కలెక్టర్ గారికి ఎంత కంప్లైంట్ చేసినా అవి తొక్కిపట్టి పనికి మాలిన మాటలు మాట్లాడిస్తున్నావు తప్ప దాన్ని ఎందుకు ఎంక్వైరీ చేపిస్తలేవు? నువ్వు నిజాయితీ పనులు అయితే నీకు ధైర్యం ఉంటే పెద్దముదునూరు గ్రామ పంచాయతీలో మరుగుదొడ్లలో ఎంత అవినీతి జరిగిందో జరగలేదని నిరూపి దమ్ముంటే. నేను బరాబర్ చెప్తున్నా అవినీతి జరిగిందని. జరగలేదని నిరూపిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా. జరిగితే నువ్వు మార్కెట్ చైర్మన్ పదవికి రాజీనామా చేస్తావా? ఇవాళ పెద్దముదునూరులో ఎప్పుడో పెద్దలు స్థాపించినటువంటి లైబ్రరీ ఉంటే నీవెవరమ్మనికే నీకేం అధికారం ఉందని అడుగుతున్నా నేను. వాళ్ళకి పట్టాలు ఇవ్వకుండా అడ్డుకుంటున్నావు, ఇది ఎంతవరకు కరెక్ట్? కాబట్టి ఇటువంటి నీచపు చరిత్ర కలిగినటువంటి మనుషుల్ని మనం నమ్ముకొని దయచేసి ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్యే గారు రాజకీయాలు చేయకండి. ఇలా రైతుల పక్షాన నిలబడి మర్రి జనార్దన్ రెడ్డి గారు మేమంతా కలిసి రైతుల కొరకు పోరాడుతూ ఉంటే, రైతుల గురించి అడుగుతా ఉంటే మీరు నానా మాటలు మాట్లాడుతూ ఉన్నారు. చాలా సంతోషం. మేము రైతుల కొరకు ఎన్ని మాటలు పడడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. రైతుల పక్షాన నిలబడితే మీరు ఎన్ని మాటలు మాట్లాడినా, మీరు ఎన్ని తిట్లు తిట్టినా మేము పడడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ రైతుల సమస్యలు మీరు తీర్చండి. ఇలా మీరు కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే ఉండి రైతుల సమస్యలు పట్టించుకుంటే ఎందుకు ముఖ్యమంత్రి రావాలి, కలెక్టర్ రావాలని రైతులు ధర్నా చేస్తున్నారు? మరి మీకు చేతగానప్పుడు మీరు ఎందుకు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీగా కొనసాగాలి? రైతుల సమస్యలు తీర్చే దమ్ము లేకపోతే రాజీనామా చేసి ఎన్నికలకు రండి, ప్రజాక్షేత్రంలో చూసుకుందాం. మరి జనార్దన్ రెడ్డి గెలుస్తాడా, రాజేష్ రెడ్డి గెలుస్తాడా? మరి జనార్దన్ రెడ్డి మా నాయకుడు ఓడిపోతే రాజకీయ సన్యాసం ఇప్పిస్తాం ఆయన చేత, మీరు దానికి సిద్ధమా? దయచేసి ఈ రెచ్చగొట్టుడు వ్యవహారాలు కాకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బరాబర్ మేము ప్రశ్నిస్తాం, దాన్ని మీరు రెక్టిఫై చేసుకొని ముందుకోవాలి తప్ప ఎదురుదాడి చేయడం పద్ధతి కాదు. కాబట్టి ఇప్పటికైనా ఇంకా మూడు సంవత్సరాల అధికారం ఉంది, మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు సేవ చేయండి, రైతులకు మేలు చేయండి తప్ప అడిగిన వాళ్ళ మీద తిట్లు, రకరకాల అరాచకాలు చేయడం సరికాదని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ.
అందరికి కూడా నమస్కారం అన్న.
అయితే నిన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ప్రెస్ మీట్ పెట్టి అవాకులు చెవాకులు మా నాయకుడి మీద పేల్చిరారు. మొన్న మా సారు మా ధర్నా కార్యక్రమంలో మాట్లాడుతూ ప్రజలు ఏమన్నా సమస్యలు చెప్పుకోవాలంటే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాలంటే ఆయన వాళ్ళ పప్పాకు చెప్పుకోమనేసి చెప్పుకుంటున్నారు ప్రజలు అని చెప్పి. ఎందుకంటే దీన్ని మేమేదో ఆయన మీద వ్యక్తిగతంగా విమర్శ చేయాలనే ఉద్దేశం మీద మా నాయకుడు మాట్లాడలే. జనంలో మీ కార్యకర్తలు, మీ నాయకులు, మీ ఎమ్మెల్యే గారి గురించి, మీ ఎమ్మెల్సీ గారి గురించి చెప్పుకుంటున్నటువంటి విషయాలు పలు టీవీ ఛానల్లో రావడంతో వీటిని చూసి మేము కూడా అరే నిజంగా జరుగుతున్నట్టుంది ఇంతకనేసి నమ్మే, ఎందుకంటే ఈరోజు చూపిస్తాం గతంలో మీడియా ఛానల్లో వచ్చినటువంటి దాన్ని ఆధారం చేసుకొని మేము మాట్లాడితే దాన్ని ఏదో వాళ్ళ మీద కక్షతోటి పగతోటి మాట్లాడిరన్న ఉద్దేశం మీద వాళ్ళు చూసుకుంటా ఉన్నారు. ఇగో మనం ఇక్కడ ప్రస్తుతం చూడొచ్చు, ఈ మీడియాలో టీవీ నైన్లో గతంలో టోటల్గా ఆయన చరిత్ర ఏందనేది మొత్తం మీద ఇద్దరు తండ్రి కొడుకుల మధ్యనే వైర్యం నడుస్తుందనేసి ఈరోజు మొత్తం మీడియాలో వచ్చినాయి. మా నాయకుడు ఏదో మిమ్మల్ని దురుద్దేశంతో మిమ్మల్ని కావాలనో అనలేదు, దాని దానికోసమే మీరు ఎగిరెగిరి పడుకుంటూ మిమ్మల్ని ఏదో అనరాని మాటలు అన్నట్లు, పరుష పదజాలం ఏదో మాట్లాడినట్లు మీ అంతటి మీరే జబ్బలు జరుచుకుంటున్నారు. దానిలో ఇక ఒకటే చెప్పుకుంటున్నారు, మేము రెండు వేల పద్దెనిమిదిలో నేను గెలిపించిన గెలిపించిన అనేసి. నీవేందా గెలిపించింది మా నాయకుడిని? నీకు రాజకీయంగా నీవు సమాధి అవుతున్న సమయంలో, ఎమ్మెల్సీ గారు గుర్తుపెట్టుకోండి, మీకు సమాధి అవుతున్న తరుణంలో నాగం జనార్దన్ రెడ్డి గారు మిమ్మల్ని ఎమ్మెల్సీ చేయడం కోసం కృషి చేసిరు. ఆయన పక్కన చేర్చుకున్నారు, ఆయన పక్కన చేరిన చేరిర్రు, ఆయన పంగనామం పెట్టి ఆయన టోపీ పెట్టి ఎంబటే కండువ మార్చి బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు. బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన ఎంబటే మళ్ళీ ఏమైంది? అరే అమ్మ మళ్ళీ రాజకీయంగా ఇబ్బంది పడతాడేమోనట్టి మా నాయకుడు మీ మీద గౌరవం ఉంచి, అరే పెద్ద మనిషి కదా ఏదో ఒక బాధ్యత అనేది ఇవ్వాలనే ఉద్దేశం మీద మీకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒక్క రూపాయి కూడా నిన్ను ఖర్చు పెట్టనీయకుండా మాకు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులందరూ కూడా జిల్లా వ్యాప్తంగా పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు నచ్చజెప్పి మనం పెద్ద మనిషి ఈయనను ఎమ్మెల్సీని చేసుకుందామని చెప్పేసి మిమ్మల్ని ఎమ్మెల్సీని చేశారు. మీ కొడుకుని, మీ సుపుత్రుణ్ణి, మీ అమూల్ బేబీని డెంటల్ చైర్మన్ చేసిండు. అరే ఈయన కూడా ఇద్దాం, మంచి అవకాశం కల్పిద్దామని. మీరేం చేసిర్రు? ఇవన్నీ ఆసరాగా చేసుకొని రాజకీయంగా వాడుకొని ఇంక అయిపోయింది అనేసి మా దగ్గర ఇంకేం ఉండదు, మళ్ళీ రేపు పొద్దున మాకు రాజకీయంగా అవకాశం వస్తుందో రాదో అనేసి ఉద్దేశం మీద దెబ్బకు జెండా మార్చి కండువా మార్చుకొని కాంగ్రెస్లోకి పోయారు. మీరు ఈరోజు మాటి మాటికి మీ నాయకులు జబ్బలు జరుచుకొని మాట్లాడుతున్నారు. నలభై ఏళ్ళ రాజకీయ చరిత్ర మాది, ఫార్టీ ఫైవ్ ఇండస్ట్రీ అనేసి మాట్లాడుతూ ఉన్నారు.